నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే విదేశాలకు వెళ్ళాలంటే కానీ చాలా వరకు విమాన ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎందుకంటే కానీ విమాన ప్రయాణం చేయడం వల్ల చాలా తొందరగా అయితే గమ్యస్థానాలకు చేరుకుంటారు. ప్రస్తుతం విమాన లగేజీకి సంబంధించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంది. విమానంలో ప్రయాణించేవారు తీసుకువెళ్లే లగేజీలపైన ఆంక్షలు ఉంటాయనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రూల్ పైన ప్రస్తుతం సోషల్ మీడియాలో విమర్శలు వస్తూ ఉన్నాయి. వంద కేజీలు ఉన్న ఒక వ్యక్తి ఇరవై నాలుగు కేజీల లగేజీని తీసుకువెళ్తే ఓకే చెప్తారని, అదే నలభై ఐదు కేజీలు ఉన్న మరో వ్యక్తి ఇరవై ఆరు కేజీల లగేజీ తీసుకొని వస్తే అడ్డు చెప్తారని ఒక అమ్మాయి సోషల్ మీడియాలో ట్వీట్ చేసింది. ఈ పోస్టుకు ఇరవై నాలుగు గంటల్లోనే ఎనభై ఐదు లక్షల వ్యూస్, లైక్స్ వచ్చాయి. యువతి చెప్పిన విషయం కరెక్టేనని చెప్పేసి పలువురు మద్దతు ఇస్తూ ఉన్నారు. కేవలం లగేజీ కేజీల ప్రకారం మనం చూసుకుంటే మనిషి బరువును కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మనిషి బరువు అనేది అది సహజంగా ఉంటుంది. ఒకతను డెబ్బై కిలోలు ఉండొచ్చు, ఇంకొక వ్యక్తి వంద కిలోలు ఉండొచ్చు, ఇంకొక వ్యక్తి అరవై డెబ్బై కేజీలే ఉండొచ్చు. కానీ లగేజ్ రూల్స్ ప్రకారం ఇరవై ఐదు కేజీలు మాత్రమే అనుమతిస్తారన్నప్పుడు ఇరవై ఐదు కేజీలు మాత్రమే తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అలాగే అతను వెయిట్ ఎక్కువగా ఉన్నాడని చెప్పేసి నువ్వు నలభై ఐదు కేజీలు యాభై కేజీలు ఉన్నావని చెప్పేసి అతన్ని సుగంగా కట్ చేసి యాభై కేజీలు లోపల వేసేసి నువ్వు యాభై కేజీలు లోపల వేసేసి వెళ్ళ వెళ్ళటం కుదరదు కదమ్మా. ఎందుకంటే ప్రపంచంలో రకరకాల మనుషులు అయితే ఉంటారు. ఒకరు పొట్టిగా ఉంటారు, ఒకరు పొడుగుగా ఉంటారు, కొంతమంది లావుగా ఉంటారు, సన్నగా ఉంటారు. కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారు, లావుగా ఉన్న వాళ్ళు తక్కువ తింటారు. ఇలా రకరకాలైతే ఉంటాయి. వాటిని అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఆ యొక్క రూల్స్ ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఇలా ఒక మనిషిని బాడీ షేమింగ్ చేసేసి తక్కువ లావు ఉండాలి, అలాగే తక్కువ లావు ఉండే వాళ్ళే ప్రయాణించాలంటే కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమా అని చెప్పేసి చాలా మంది కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.